అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
అంటే ఓ పార్వతి, అన్నపూర్ణ, ఎల్లప్పుడూ నిండుగా శంకరుని ప్రియమైన భార్య, జ్ఞానం మరియు నిర్లిప్తతను పొందడం కోసం మాకు భిక్షం ఇవ్వండి. పార్వతీదేవి నా తల్లి, భగవంతుడు ఈశ్వరుడు నా తండ్రి, శివభక్తులు నాకు బంధువులు మరియు మూడు ప్రపంచాలు నా స్వంత ప్రదేశం.